Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY ఎక్స్పైరీ, యాక్చువల్లీ ఎక్స్పైరీ రోజు డౌన్ ముందు ఓపెన్ అవుతుందని మనందరికీ తెలిసిందే. అది ఆల్రెడీ నేను వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అంటే లాంగ్ అన్వైండింగ్ జరుగుతుంది, ప్లస్ షార్ట్ కవరింగ్ కూడా జరుగుతుందని. ఈరోజు కానీ మీరు కానీ చూస్తే అది ఓపెన్ అయింది 25,867 దగ్గర ఓపెన్ అయింది. ఫాస్ట్గా 25,750 దగ్గర వరకు వెళ్ళింది. అది మన లెవెల్ యాక్చువల్లీ. అక్కడి నుంచి 25,728లో టచ్ అయ్యి ఎంత క్విక్గా బౌన్స్ బ్యాక్ అయిందో మీరందరూ చూశారు. ఈరోజు చాలా ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయింది. 10 o'clock కల్లా మార్కెట్ స్టార్టెడ్ బౌన్సింగ్, అంటే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత వెంటనే డౌన్ సెల్ సిగ్నల్ వచ్చింది మన దాంట్లో. అక్కడి నుంచి ఫస్ట్లో టచ్ అయింది, 25,818 టచ్ అయింది. తర్వాత 25,756 దానికన్నా కిందకి వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఆల్మోస్ట్ 25,923 is high. అక్కడి నుంచి కొంచెం అటు ఇటు తిరుగుతూ ఒక రేంజ్లోనే ఉన్నది త్రూ అవుట్ the day. తర్వాత క్లోజ్ అయింది మీకు 25,841 దగ్గర క్లోజ్ అయింది. మోస్ట్ ఆఫ్ the time 25883 దగ్గర ఉండింది ఆల్మోస్ట్. మీరందరూ ఎవరైనా NIFTY క్లోజ్గా వాచ్ చేస్తుంటే మీకు అర్థమవుతుంది. 25883 దగ్గర అది చాలాసేపు ఉండి అక్కడి నుంచి 25,841 దగ్గర క్లోజ్ అయింది. సో NIFTY ఇప్పుడు క్వశ్చన్ ఏమొస్తుందంటే, ఈరోజు NIFTY ఎక్స్పైరీ అయిపోయింది. ఎక్స్పైరీలో మార్నింగ్ ఫస్ట్ 1 hour 2 hours అయితే బై సైడ్ సెల్ అంటే పుట్ పీఈసీలో రెండిట్లో మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు భారీగా మనీ చేసుకుంటారు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ సెల్ డైరెక్ట్లీ రీజనబుల్గా ఉన్నది. తర్వాత అప్ సైడ్ బౌన్స్ బ్యాక్ అయింది మాత్రం, ఎస్పెషల్లీ 25750 దగ్గర నుంచి బౌన్స్ బ్యాక్ అంటే అది డైరెక్ట్గా చాలా ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయిపోయింది. అది కూడా రీజనబుల్గా క్యాష్ చేసుకుంటారు, క్యాష్ చేసుకుని ఉంటారు మన సబ్స్క్రైబర్స్ అని నేను అనుకుంటున్నాను. తర్వాత రేపు మనకి NIFTY ఎలా ఉంటుంది, రేపు బౌన్స్ బ్యాక్ అవుతుంది అంటే నిన్న దగ్గర దగ్గర 220 పాయింట్లు పడింది, ఈరోజు కూడా దగ్గర దగ్గర 119 పాయింట్లు పడింది. కాబట్టి సో ఇప్పుడైనా ఓవర్ సోల్డ్ కండిషన్లో ఉండి రేపు ఏమైనా బౌన్స్ బ్యాక్ అవుతుందా రేపు మార్నింగ్ అని చెప్పి కానీ ఆలోచిస్తే, ఆల్రెడీ మన బౌన్స్ ఏ లెవెల్ అయితే టచ్ అవ్వాలో, సో 25,750 టచ్ అవ్వాలి, అది టచ్ అయింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి 840 దగ్గర ఉంది. సో మోస్ట్లీ బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఒక డౌన్ ఓపెన్ అయ్యే ఛాన్స్, డౌన్ ఓపెన్ అయినా సరే అక్కడి నుంచి చాలా క్విక్గా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. బౌన్స్ బ్యాక్ అవుతుంది ఏంటనేది ఈ వీడియోలో మీరు ఫుల్ చూడండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు క్లియర్గా ఉంటుంది. తర్వాత ఇంకొక ఇష్యూ ఏంటంటే మనకి FED MEETING 11th ఉంది, అంటే ఎల్లుండి ఉంది. ఎల్లుండి ఉంది కాబట్టి రేపు మినిమం కవరింగ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి కానీ మనకు కానీ ఎవరికైనా సరే. సో ఫ్యూచర్స్ కూడా డవ్ ఫ్యూచర్స్ మీకు అప్లోనే ఉంటాయి. ఇప్పుడైతే డవ్ అప్లోనే ట్రేడ్ అవుతున్నది. రేపు కూడా మోస్ట్లీ అప్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే USA MARKETS అప్ ట్రెండ్లో ఉన్నాయని ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తూనే వస్తున్నాం కాబట్టి అది అప్ ట్రెండ్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో. ఒకసారి అది కూడా వాచ్ చేసుకొని దాని లెవెల్స్ ఏంటని కూడా ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. ఈరోజు సెన్సెక్స్ చూడండి, మన సెన్సెక్స్ NIFTY BANKNIFTY చూడండి, చాలా విచిత్రంగా క్లోజ్ అయింది. సెన్సెక్స్ 436 పాయింట్ డౌన్, NIFTY మేము 120 పాయింట్ డౌన్, దగ్గర దగ్గర 120 పాయింట్స్ డౌన్. కానీ BANKNIFTY 16 పాయింట్ డౌన్.
ఇది ఎందుకు అనేది నార్మల్గా ఎవరైనా చెప్పగలరా అంటే వేరే ఎవరైనా అడగండి, ఎవరు చెప్పలేరు. మనకి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి మనం ఇది Nifty weightage stocks, bank Nifty weightage stocks ఇస్తుంటాం కాబట్టి వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంటుంది అసలు దేనివల్ల యాక్చువల్లీ ఎందుకు పడింది, ఎందుకు NIFTY అంత పడింది, BANKNIFTY ఎందుకు అంత పడలేదు అనే దానికి రీజన్ ఏంటంటే NIFTY దానికి L&T down, Infy down, TCS down, Bharti Airtel flat, Reliance down, Maruti down, అన్నీ డౌన్లోనే ఉన్నాయి. ఇక రైట్ సైడ్కి వస్తే మీరు చూడండి ఇంకో రెండు హెవీ వెయిట్స్ మనం కన్సిడర్ చేయాలి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది డౌన్, ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్, ఇవన్నీ డౌన్లో ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ NIFTY 120 points 119 120 points డౌన్లో క్లోజ్ అయింది. వేరే BANKNIFTY తీసుకుంటే మీకు ఎస్బీఐ ఇండస్ఇండ్ బ్యాంక్ అది 4 రూపీస్ అప్, ఎస్బీఐ అది 4 రూపీస్ అప్, కోటక్ బ్యాంక్ అది ఫ్లాట్, యాక్సిస్ బ్యాంక్ అది కూడా ఫ్లాట్, ఓన్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ఓన్లీ 6 రూపాయలు డౌన్ ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ 14 రూపాయలు డౌన్ ఉంది. దీనివల్ల అది ఆల్మోస్ట్ -24 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. NIFTY BANKNIFTY బ్యాంక్ స్టాక్స్ అన్నీ రీజనబుల్గానే ఉన్నాయి, అంటే ఒక 4 అప్ ఉన్నాయి, ఒక 2 డౌన్ ఉన్నాయి కాబట్టి ఇది -24 ఉంది. వేరే NIFTY ని కానీ తీసుకుంటే ఆల్ వెయిటేజ్ స్టాక్స్ అన్నీ, అంటే మొత్తం ఆల్ are 7 8 weightage stocks మన NIFTY కి ఏదైతే కన్సిడర్ చేస్తే అవన్నీ డౌన్ ఉన్నాయి కాబట్టి -120 పాయింట్స్ డౌన్ NIFTY ఉంది. ఇవి ఇటువంటి చూస్తే మీరు కన్క్లూషన్ రావాల్సి వస్తుంది. అంతేగాని మన మార్కెట్ పడింది అని చెప్పంటే US markets Donald Trump statement అయ్యే కాదు. Donald Trump every alternative day ఒక స్టేట్మెంట్ ఇస్తుంటాడు. ఆ డొనాల్డ్ ట్రంప్ స్టేట్మెంట్కి మార్కెట్స్ రియాక్ట్ చేస్తే ఎప్పుడో దాటిపోయింది. ఇప్పుడు దాని గురించి అసలు టారిఫ్స్ వాటి గురించి it is no issue at all nowadays. ఎందుకంటే దాన్ని ఎవరు ఏ మార్కెట్ పట్టించుకోవట్లేదు, ఈవెన్ అమెరికన్ మార్కెట్సే పట్టించుకోవట్లేదు, ఇంకా ఇండియన్ మార్కెట్స్ కూడా పట్టించుకునేది ఏముండదు. ఎందుకంటే యాక్చువల్లీ ఫాల్ రావాలి, ఆల్ టైమ్ టచ్ అయింది, ఆల్ టైమ్ టచ్ అయిన తర్వాత ఫాల్ రావాలి, వచ్చింది. ఇప్పుడు బౌన్స్ బ్యాక్ అవ్వాలి, అవుతుందా లేదా అనేది క్వశ్చన్, లేదా బౌన్స్ బ్యాక్ కాకపోతే ఎక్కడి వరకు వెళ్తుంది, ఇటువంటివి మాత్రమే మనం డిస్కస్ చేసుకుందాం. తర్వాత ఇప్పుడు చార్ట్స్ చూస్తాం మనం. చార్ట్స్ చూస్తే చూడండి మీకు మనకి రేపు ఎలా ఉంటుందనే దానికి మెయిన్ క్వశ్చన్. దానికి ఫస్ట్ మనం టీసీఆర్ చార్ట్ చూసుకుందాం. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కంపల్సరీగా టీసీఆర్ చార్ట్ రోజు ఓపెన్ పెట్టుకోండి. ఎందుకంటే మీరు టీసీఆర్ చార్ట్ ఓపెన్ పెట్టుకుని మీకు 26,005 బ్రేక్ అవ్వగానే నెక్స్ట్ లెవెల్ వచ్చింది మీకు కింద 25,750. ఇది చూస్తున్నారు కదా మీరు 25,750. ఆ లెవెల్ చూడండి 25762, not even 750 కాదు, 25762 is the level. లెవెల్లో పైన క్లోజ్ అయింది కాబట్టి రేపు ఆప్షన్స్ ఏముంటాయి మనకి, అప్ వెళ్తే 26,005కి వెళ్ళాలి, లేదా కిందకి కానీ వస్తే ఓపెన్ బ్రేక్ అయ్యి కిందకి కానీ వస్తే 25762 మళ్ళీ టచ్ అయ్యి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మనం వాచ్ చేసుకోవాలి. ఈ టీసీఆర్ లెవెల్స్ వాచ్ చేస్తుంటే ఏమవుతుందంటే సబ్స్క్రైబర్స్కి ముందు కాన్ఫిడెన్స్ వస్తుంది, నమ్మకంగా ట్రేడ్ చేస్తారు. అక్కడ పొజిషన్ తీసుకున్నా హోల్డ్ చేయాలన్నా సరే భయం ఉండదు మీకు, ఇది పొజిషన్ నేను తీసుకున్నాను so it is sure to bounce back అని చెప్పని ఇటువంటి క్లారిటీ తోటి మీరు ట్రేడింగ్ చేస్తారు. ఇది ఒకసారి ఇదైతే ఓపెన్ పెట్టుకోండి. తర్వాత BANKNIFTY కానీ చూస్తే మీరు ఈరోజు BANKNIFTY చూడండి, మీరు మార్నింగ్ ఓపెన్ డౌన్ ఓపెన్ అయింది కదా, అక్కడి నుంచి చూడండి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఓపెన్ నుంచి 300 పాయింట్లు పెరిగింది BANKNIFTY. 58,918 దగ్గర ఓపెన్ అయింది, అక్కడి నుంచి 59,214 వరకు అక్కడికి వచ్చి క్లోజ్ అయింది. యాక్చువల్లీ ఒక స్టేజ్లో ప్లస్ 80 పాయింట్స్ 90 పాయింట్స్ కూడా ఉంది, అంటే 59,358 వరకు ఉన్నింది. అది క్లోజ్ అయింది మాత్రం 59,214 దగ్గర క్లోజ్ అయింది, -24 పాయింట్స్. అంటే BANKNIFTY ముందు నుంచి రెసిస్టెన్స్ చూపిస్తూ ఉన్నది, పైకి వెళ్ళేదానికి ట్రై చేయాలి. ఓవర్ సోల్డ్ కండిషన్లో ఉంది, ప్లస్ బౌన్స్ అయ్యే లెవెల్ దిగుతుంది కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. 25,883 కానీ క్రాస్ అయితే డైరెక్ట్గా 26,000కి వెళ్తుంది. ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ మీరు ఫస్ట్ ట్రేడ్లో షూర్గా ప్రాఫిట్ వచ్చేస్తుంది మీకు, I'm very sure about it. ఆ ప్రాఫిట్ వచ్చిన తర్వాత క్వాంటిటీని ఈ టైప్లో నేను చెప్పినట్టు ఇట్లా రెడ్యూస్డ్ లాట్స్తో మీరు ట్రేడ్ చేస్తే మీరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. తర్వాత USA MARKETS ఒకసారి చెక్ చేసుకుందాం. USA MARKETS ఇప్పుడు అప్లో ట్రేడ్ అవుతున్నాయి. అంటే నేను రికార్డ్ చేస్తున్నప్పుడు 65 పాయింట్స్ అప్లో ట్రేడ్ అవుతున్నది, 65 పాయింట్స్ అప్లో ట్రేడ్ అవుతున్నది. సో S&P 500 7034 touch అయ్యేంత వరకు అది అంత ఈజీగా పడదని నేను చెప్తూ వస్తున్నా కదా, మోస్ట్ ప్రాబ్లీ పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఒకసారి అది వాచ్ చేసుకోండి. ఇక లాస్ట్ గోల్డ్ అండ్ సిల్వర్ ఒకసారి చూసుకుందాం. గోల్డ్ అండ్ సిల్వర్ 1,30,000 దగ్గర గోల్డ్ ట్రేడ్ అవుతున్నది ఇప్పుడు. అది సిల్వర్ 1,86,000 దగ్గర ట్రేడ్ అవుతున్నది. మీరు ఓన్లీ గోల్డ్ రేట్ కన్సిడర్ చేయండి, 1,31,000 అది దాని రేటు, అది దాటుతుందా లేదా చూడండి. అక్కడ టచ్ అయినప్పటి నుంచి అది టచ్ అయిన వెంటనే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది అలా వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. Silver is a highly tradable future. అది చాలామంది ఎక్కువ దాన్ని ట్రేడ్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే చాలా ఫాస్ట్గా మన BANKNIFTY అంత ఫాస్ట్గా మూవ్ అవుతుంటుంది కాబట్టి దాన్ని ఎక్కువ ట్రేడ్ చేస్తుంటారు. సో దాని రేటు గురించి అంత పెద్ద సిల్వర్ పెరిగిపోతున్నదని అంత కంగారు పడకండి, తగ్గిపోతున్నదని కంగారు పడకండి, ఎందుకంటే ఎవరు దాన్ని కొనరు, అంత ఈజీగా కొనేస్తామని ఎవరు అనుకోరు కాబట్టి ఒకసారి చూసుకోండి. So this all about today's and tomorrow's trading. So రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ డౌన్ సైడ్ 25,762 వాచ్ చేయండి. అప్ సైడ్ లెవెల్ వచ్చేది మీరు 26,005 వాచ్ చేయండి. ఈ మధ్యలో తిరుగుతుందో ఒకసారి చెక్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. Thank you. మీరు మా live buy sell signal subscribers ID renew కానీ చేసుకోండి అంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి, ఎందుకంటే మనకి మెయిన్ యూస్ఫుల్గా ఉండేది ఓన్లీ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాత్రమే ఉంటాయి. దాంట్లో ఒక సిఈపి అనే NIFTY ఏటీఎం చార్ట్స్ ఇస్తున్నాం, దాన్ని మీరు వాడండి. గ్యారంటీగా మీకు ఫస్ట్ 1 అవర్లోనే ప్రాఫిట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దాన్ని తర్వాత ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటారు అనేది మీ చేతిలో ఉంటుంది, మీ ఇష్టం. So subscribe to us. Thank you.